మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. అంగన్వాడీల డిమాండ్లను ఏపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో నెల రోజులుగా వారి సమ్మె కొనసాగుతూనే ఉంది. వారంతా చిరుద్యోగులు కావడంతో పెరిగిన ధరలతో కుటుంబ పోషణ కష్టమవుతోందని రోడ్డు ఎక్కారు. కుటుంబ సభ్యుల కడుపు నింపేలా వేతనాలు పెంచాలన్న వీరి డిమాండ్పై సానుకూలంగా స్పందించాల్సిన సీఎం జగన్ ఆ గళాన్ని తొక్కుతున్నారు. ఎన్నడూ లేని విధంగా వారి విధుల్ని అత్యవసర సేవల చట్టం ఎస్మా పరిధిలోకి తెచ్చారు. పదహారు రోజులు పారిశుద్ధ కార్మికులు పోరాటం చేస్తే వారి సమస్యల పరిష్కారానికి చొరవ చూపిన ప్రభుత్వం అదే అంగన్వాడీలు ముప్పై ఒక్క రోజులకు పైగా ఆందోళన చేస్తుంటే మాత్రం వారిపై కక్షగట్టి వారికి వస్తున్న అరాకొర వేతనంలోనే కోత పెడుతోంది. వేతనాలు పెంచాలని అంగన్వాడీలు కోరుతుంది ఇదే ప్రథమం కాదు. మూడేళ్లుగా వివిధ రూపాల్లో వినతులు ఇస్తూనే ఉన్నారు. కనీసం ఒక్కనాడు జగన్ వారిని పిలిచి సమస్యలు తీసుకున్న పాపాన పోలేదు. సమ్మె మొదలయ్యాక ఇప్పటి వరకు వారికి తాడేపల్లి ప్రాజెక్టులోకి ప్రవేశమే కల్పించలేదు. గత ప్రభుత్వాల హయాంలోనూ వారు అనేక పోరాటాలు చేశారు. ఏ ముఖ్యమంత్రి ఈ తరహాలో వ్యవహరించలేదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఎన్నడూ లేని విధంగా ఒక్కో anganwadi కార్యకర్తకు ఆరు వేల మూడు వందల రూపాయలు పెరిగింది. అప్పుడు వారి సమస్యలను ఆలకించే టీడీపీ ప్రభుత్వం వేతనాలు పెంచింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య నిత్యావసర ధరలు నింగినంటాయి. పైగా వారికి అందుతున్న సంక్షేమ పథకాలను నిలిపివేశారు. సానుభూతితో స్పందించాల్సిన సీఎం వారి వేదనలను పట్టించుకోకుండా మంత్రులు, పార్టీ ఎమ్మెల్యేలు, ఇతర ప్రజా ప్రతినిధులు దూషణలకు దిగుతున్నా మిన్నకుండిపోవడం, పైగా చర్చల పేరుతో పిలిపించుకుని బెదిరింపులకు దిగడం నియంతృత్వ ధోరణికి నిదర్శనమని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గ్రాట్యుటీ అమలు చేయాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చినా కోర్టుకు వెళ్లి తేల్చుకోవాలని ఉచిత సలహాలిస్తున్నారు. ఇంత దారుణంగా వ్యవహరిస్తూ మెజారిటీ డిమాండ్లను పరిష్కరించామంటూ తప్పుడు ప్రచారం చేయడం ఇంకో ఎత్తు. కాగా అంగన్వాడీల డిమాండ్లైన వేతనాల పెంపు, గ్రాట్యుటీ అమలు, మినీ కేంద్రాలను మెయిన్ కేంద్రాలుగా మార్చడం, మట్టి ఖర్చులు వంటి డిమాండ్లను ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. అలాగే పదవీ విరమణ ప్రయోజనం ఐదు లక్షలకు పెంచాలని డిమాండ్ చేయగా ఇప్పటికే ఇస్తున్న యాభై వేలకు మరో యాభై వేలను పెంచింది. ఆఖరి వేతనంలో యాభై శాతం ఇవ్వాలని డిమాండ్ చేయగా దాన్ని పెండింగ్లో పెట్టింది. అలాగే సంపూర్ణ పోషణ మెను ఛార్జీలను కూడా పెండింగ్లో పెట్టింది. టీఏడీఏల చెల్లింపు జనవరి నుంచి అమలు చేస్తామని చెప్పింది. ఆయాలకు అంగన్వాడీలుగా పదోన్నతులు కల్పించాలన్న డిమాండ్ పైన ప్రభుత్వం అర్హత వయస్సు నలభై ఐదు నుంచి యాభై ఐదేళ్లకు పెంచింది. అలానే అద్దె బకాయిల డిమాండ్ను పరిష్కరించింది. కానీ వేతనాలు పెంచాలన్న డిమాండ్ను ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో అంగన్వాడీలు సమ్మె విరమించేందుకు ససేమిరా అంటున్నారు.